స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 21వ సర్గ. రాముడు అరణ్యములకు పోతాను అని చెప్పడం, ఆ మాటలు విని కౌసల్య బోరున ఏడవడం అంతా చూస్తున్నారు. లక్ష్మణుడు వారిని చూచి ఇలా అన్నాడు. అమ్మా కౌసల్య, అన్నా రామ, ఒక స్త్రీ కోరిన కోరికలు నెరవేర్చడం కోసం రాముడు అడవులకు వెళ్ళడం నాకు అసలే ఇష్టం లేదు. మన తండ్రి దశరథుడు కామపీడితుడు, భోగలాలసుడు, విషయవాంఛలకు లోబడ్డాడు. అలాంటి రాజు కైక మాటలకు లోబడి ఏమైనా మాట్లాడవచ్చు, కానీ అది ఆచరణయోగ్యము కాదు. ఎందుకంటే రాముడు అయోధ్య నుండి వెడలగొట్టబడవలసిన తప్పు ఏమీ చేయలేదు, చెయ్యరు కూడా. అటువంటప్పుడు రాముడు అడవులకు ఎందుకు వెళ్ళాలి? రామునికి పరమ శత్రువు కూడా రాముని గురించి చెడ్డగా మాట్లాడడు. ధర్మాచరణము చేయువాడు ఎవరు గుణవంతుడు, రుజువర్తనుడు అయిన కుమారుణ్ణి అడవులకు పంపడు. రాజధర్మము తెలిసినవాడు ఎవడు దశరథ మహారాజు మాటలను ధర్మసమ్మతముగా అంగీకరింపడు. ధర్మసమ్మతము కాని రాజు ఆదేశములను మనం పాటించవలసిన అవసరం లేదు. రాజ్యం వీరభోజ్యము. నాకు అనుమతి ఇవ్వండి. బలప్రయోగంతో రాజ్యము స్వాధీనం చేసుకుంటాను. ఎవరు అడ్డు వస్తారో చూస్తాను. రామ, నేను నీ పక్క ధనస్సు పట్టుకుని నిలబడి ఉండగా నీ నీడను కూడా ఎవరూ తాకలేరు. ఈ అయోధ్య నగరము నీది. ఈ అయోధ్యలో నీకు ఎవరైనా అపకారము చేయడానికి సాహసిస్తే ఈ అయోధ్య నగరాన్నే నేలమట్టం చేస్తాను. ఈ లోకం తీరే అంత మెతకగా ఉంటే నెత్తికెక్కుతారు. భరతునికి పట్టాభిషేకము చేయాలి అనేవాడు ఎవడైనా సరే, భరతుని పక్షాన మాట్లాడేవాడు ఎవడైనా సరే వాడిని నేను వధిస్తాను. కైక పక్షము వహించి కైక మీద ప్రేమతో నిన్ను అడవులకు పంపుతున్న మన తండ్రి దుర్మార్గుడు. దుర్మార్గుడు బంధింపతగినవాడు. అందుకని దశరథుణ్ణి బంధించెదను. అవసరమైతే వధిస్తాను కూడా. గురువు అయినా సరే దుర్మార్గుడు అయితే అతను శిక్షార్హుడు. మన తండ్రి ఎవరి అండ చూచుకొని పెద్దవాడైన నిన్ను కాదని రాజ్యము భరతునికి ఇవ్వదలుచుకున్నాడో అర్థం కావడం లేదు. నీతో నాతో విరోధము పెట్టుకొని భరతునికి రాజ్యాభిషేకము చేసే ధైర్యము దశరథునికి ఎక్కడిది? అమ్మా కౌసల్యాదేవి, నాకు రాముడంటే ప్రాణం. నా ధనస్సు మీద నేను చేసిన యజ్ఞయాగముల మీద ఒట్టు పెట్టుకుని చెప్తున్నాను. రాముడు సామాన్యుడు కాదు. రాముడు అరణ్యములలోనూ అగ్నిలోనూ ప్రవేశింపగలడు. కానీ దేనికైనా సరే రాముని కన్నా ముందు నేను ఉంటాను. నేను ఉండగా మీకు ఎలాంటి భయమూ లేదు, నిశ్చింతగా ఉండండి అని ఆవేశంతో పలికాడు లక్ష్మణుడు. ఆవేశంతో పలికిన లక్ష్మణుని మాటలు విన్న కౌసల్య రామునితో దుఃఖిస్తూ ఇలా అంది. రామా, నీ తమ్ముడు లక్ష్మణు మాటలు విన్నావు కదా. నీకు ఇష్టమైతే ఆ ప్రకారం చెయ్యి. అధర్మపరురాలు అయిన నా సవతి కైకేయి మాటలు మనం పాటించవలసిన అవసరం లేదు. నీవు అరణ్యములకు వెళ్ళవలసిన అవసరము లేదు.
రామ, నీకు అన్ని ధర్మములు తెలుసు. మాతృసేవ చేయడం పరమధర్మము. కాబట్టి నీవు అయోధ్యలో ఉండి ఈ వృద్ధాప్యంలో నా దగ్గర ఉండి నాకు సేవలు చెయ్యి. నీ ధర్మమును ఆచరించు. పూర్వము కాశ్యపుడు తన తల్లికి సేవలు చేసి తరించాడు. రామ, నీకు నీ తండ్రి ఎంతటి పూజనీయుడో నేను అంతటి పూజనీయురాలినే కదా. కాబట్టి నేను చెబుతున్నాను, నీవు అరణ్యములకు వెళ్ళవలసిన అవసరము లేదు. అరణ్యములకు వెళ్ళుటకు నేను అనుమతి ఇవ్వను. నీవు నా దగ్గర ఉండి నాకు సేవలు చేసుకో. నీవు అరణ్యములలో ఉంటే నేను ఇక్కడ ముష్టాన్నములు ఎలా భుజించగలను? నీతో పాటు ఉంటూ ఆకులు అలములు తినడం నాకు ఎంతో ఇష్టం. అలా కాకుండా నీవు అరణ్యములకు వెళితే నేను అన్నపానీయములు తీసుకోకుండా ప్రాయోపవేశము చేస్తాను. కృంగి కృశించి మరణిస్తాను. నీ కోసం నిన్ను తలుచుకుంటూ నేను మరణిస్తే నీకు దుర్గతులు కలుగుతాయి. తర్వాత నీ ఇష్టం అని పలికింది కౌసల్య. తమ్ముడి లక్ష్మణి మాటలు, తల్లి కౌసల్య మాటలు సావధానంగా విన్న రాముడు వారితో ఇలా అన్నాడు. అమ్మా, నాకు నా తండ్రి దైవ సమానుడు. ఆయన ఆజ్ఞను ధిక్కరించే శక్తి నాకు లేదు. కాబట్టి నిన్ను వేడుకుంటున్నాను, నన్ను అరణ్యములకు వెళ్ళని. పూర్వము పితృవాక్య పరిపాలన కొరకు కండు మహర్షి గోవును కూడా చంపాడు. మన వంశంలోని సగరకుమారులు తండ్రి ఆజ్ఞ మేరకు భూమినంతా తవ్వారు. ఆ ప్రయత్నంలో తమ ప్రాణాలు కోల్పోయారు. అంతెందుకు, తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు పరశురాముడు తన తల్లి రేణుకను గొడ్డలితో నరికి చంపాడు. అమ్మా, మన పూర్వీకులందరూ పితృవాక్ పరిపాలనకు తమ ప్రాణాలు కూడా అర్పించారు. నేను నా తండ్రి మాట మేరకు కేవలం అరణ్యములకు పోతున్నాను. నా పూర్వీకులు ఆచరించిన ధర్మమునే నేను ఆచరిస్తున్నాను. ఈనాడు నేను నా స్వార్థము కొరకు పితృవాక్యము పాటించకుండా కొత్త ధర్మమును సృష్టించలేను. తండ్రి మాటను పాటించిన వాడికి దోషము అండదు. తండ్రి మాటను ధిక్కరించి నేను నా పూర్వీకుల ముందు దోషిగా నిలబడలేను అని తల్లితో పలికిన రాముడు తమ్ముడు లక్ష్మణుని చూసి ఇలా అన్నాడు. తమ్ముడు లక్ష్మణ, నీకు నా మీద ఎంత ప్రేమ, వాత్సల్యము, గౌరవము ఉన్నాయో నాకు తెలుసు. నా తల్లికి ధర్మ సూక్ష్మములు, వేదాంత రహస్యములు తెలియకపోవడం వలన పామరత్వం చేత దుఃఖం పొందుతూ ఉంది. లక్ష్మణ, ఈ లోకంలో ధర్మాచరణ ఎంతో ముఖ్యము. ధర్మమునందే సత్యము ప్రతిష్టమై ఉన్నది. తండ్రి గారు తన ధర్మమును తాను పాటించారు. తల్లికి వరాలు ఇస్తాను అన్నారు. ఆమె కోరుకున్నది ఇవ్వడం రాజధర్మం. ఆ ధర్మమును ఆయన నిర్వర్తించాడు. పితృవాక్ పరిపాలన నా ధర్మము. కాబట్టి నా ధర్మమును నేను నిర్వర్తించాలి కదా. ధర్మమును ఆశ్రయించిన వాడు తండ్రికి, తల్లికి, గురువుకు ఇచ్చిన మాటను తప్పకూడదు. నా తండ్రి మాటలను నా తల్లి కైకేయి నాకు చెప్పింది. ఇందులో ఆమె తప్పేముంది? తండ్రి మాటలను ఆచరించడం నా ధర్మం. కానీ క్షత్రియ ధర్మం వేరుగా ఉంటుంది. బలవంతంగా రాజ్యము ఆక్రమించుకోవడం క్షత్రియ ధర్మం. ప్రస్తుతం మనకు కులధర్మమే ముఖ్యము, క్షత్రియ ధర్మము కాదు. నీవు కూడా క్షత్రియ ధర్మమును పక్కన పెట్టి ధర్మాచరణము చెయ్యి. నీ కోపము వదిలిపెట్టు. నేను చెప్పిన మాటలు ఆచరించు అని అన్నాడు రాముడు.
తరువాత తల్లి కౌసల్యను చూచి చేతులు జోడించి ఇలా అన్నాడు. అమ్మా, నేను అరణ్యములు పోవడానికి నాకు అనుమతి ఇవ్వు. దీనికి మారు పలికితే నా మీద ఒట్టు. నా ప్రయాణమునకు కావలసిన వస్తువులను సేకరించు. అమ్మా, 14 సంవత్సరములు ఎంతలో అయిపోతాయి. ఇలా వెళ్ళి అలా తిరిగి వస్తాను. నా మాట నమ్ము. నీ మనసులో నా గురించి దుఃఖించకు. తండ్రి మాట ప్రకారము వెళుతున్నాను, నీ మాట ప్రకారము తిరిగి వస్తాను. అమ్మా, మనకందరకు పెద్ద తండ్రి గారు. నీవు, నేను, సీత, లక్ష్మణుడు అందరము తండ్రి గారి మాటను గౌరవించాలి కదా. అదియే కదా సనాతన ధర్మము. అమ్మా, ఇంకా నా పట్టాభిషేకమునకు ఏర్పాట్లు చేయడం ఆపి నా వనవాసమునకు ఏర్పాట్లు చెయ్యి అని అన్నాడు రాముడు. రాముడు అలా మాట్లాడుతుంటే కౌసల్యకు ఏమనాలో తోచలేదు. రాముని చూచి ఇలా అంది, రామా, నీవు సనాతన ధర్మం గురించి చెప్పావు. సనాతన ధర్మంలో తండ్రి మాటకు ఎంత విలువ ఇవ్వాలో తల్లి మాటకు అంతే విలువ ఇవ్వాలి కదా. కాబట్టి నేను చెబుతున్నాను, నీ తల్లి మాట ప్రకారము నీ తల్లిని విడిచి నీవు వెళ్ళవద్దు. నన్ను దుఃఖముల పాలు చేయవద్దు. నేను నీకు తల్లిని, గురువును. నేను నీకు వనములు పోవడానికి అనుజ్ఞ ఇవ్వను. నీవు వెళ్ళడానికి వీలు లేదు. రామా, నీవు లేని ఈ బ్రతుకు నిరర్ధకము. నేను చచ్చి స్వర్గానికి వెళ్ళినా అక్కడ లభించే అమృతము కూడా నీకు సాటి రాదు. నీవు ముహూర్త కాలము నా ఎదుట ఉంటే చాలు, ఏ స్వర్గసుఖములు దానికి సమానం కావు. రామ, నన్ను విడిచి వెళ్లకు అంటూ దీనంగా ఏడుస్తున్న తల్లిని చూచి రాముని మనస్సు ద్రవించిపోయింది. ఆమెను ఎలా ఓదార్చాలో తెలియలేదు రామునికి. అందుకని లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు, లక్ష్మణ, నీవు కూడా తల్లిగారితో చేరి నన్ను ఆపడానికి ప్రయత్నం చేస్తున్నావు. ఇది ధర్మమా? తల్లిగారు చూడు ఎలా పరితపిస్తూ ఉందో. ఆమెను ఊరడించాల్సింది పోయి ఆమెను నన్ను నీ మాటలతో బాధ పెట్టావు. లక్ష్మణ, అర్ధకామములు ధర్మసమ్మతములైనప్పుడే అవి మంచి ఫలములు ఇస్తాయి. అందుకని అర్ధకామముల కంటే ధర్మమునకే ప్రాధాన్యము. ధర్మాచరణము అత్యంత ఆవశ్యకము. మనము ఎల్లప్పుడూ ధర్మసమ్మతములైన పనులు చేయడంలోనే ఆసక్తి కలిగి ఉండాలి. కేవలము అర్థము కామముతో కూడిన పనులు చేయడం వలన రాగద్వేషాలు ప్రబలుతాయి. అవి ధర్మపరులకు మంచిది కాదు. మన తండ్రి వృద్ధుడు, మనకు పూజ్యుడు. ఆయన కామప్రకోపంతో కానీ కోపంతో కానీ మనలను ఒక పని చెయ్యమని చెప్పినప్పుడు అది ధర్మం కాదు అని మనం నిరాకరించడం ధర్మాచరణము అనిపించుకోదు. కేవలం దుష్టులు మాత్రమే అలా చేస్తారు. లక్ష్మణ, మన తండ్రి గారు నీకు నాకు తండ్రి, గురువు, దైవము. అలాగే మన తల్లిగారికి ఆయన భర్త, భర్త మాట భార్యకు శిరోధార్యము. కాబట్టి మనందరికీ దశరథ మహారాజు ఆజ్ఞను పాటించడం తప్ప మరో మార్గం లేదు. పైగా తన భర్త అయిన దశరథ మహారాజు గారు జీవించి ఉండగా భర్తను వదిలిపెట్టి తల్లిగారు నా వెంట అడవులకు ఎలా రాగలరు? అది ధర్మము కాదు అని తల్లి వంక తిరిగి, అమ్మా, నాకు అరణ్యములకు వెళ్ళుటకు అనుమతి ఇవ్వు. 14 సంవత్సరములు తరువాత నేను క్షేమంగా అయోధ్యకు తిరిగి రావాలని నన్ను ఆశీర్వదించు. నా తండ్రి మాటను పాటించడం, నా పూర్వీకులు నడిచిన బాటలో నడవడం, వీటితో పోలిస్తే ఈ తుచ్చమైన రాజభోగాలు నాకు తృణప్రాయములు. కేవలం రాజ్యం కోసం శాశ్వత కీర్తి ప్రతిష్టలను వదులుకోలేను.
అమ్మా, ఈ జీవితము నీటి బుడగ వంటిది. 4 రోజులు రాజ్యం పాలించడం కోసం ధర్మము తప్పి అధర్మంగా రాజ్యం కైవసం చేసుకోవడం మంచిది కాదు అని తన మనసులో ఉన్న మాటను అమ్మకు తమ్ముడికి స్పష్టం చేసి తల్లికి ప్రదక్షిణ పూర్వకంగా నమస్కారం చేశాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 21వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.